ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
ఇంకా కొన్ని నేను రీసెంట్గా మనం లాస్ట్ టైం ఇంటర్వ్యూలో మాట్లాడుకున్నప్పుడు కొంతమంది కొన్ని స్కామ్లలో ఇరుక్కొని ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ ఎన్నో కోట్ల స్కామ్ మనం ఇంటర్వ్యూ చేసింది.
అవును అవును అవును
కొంతమంది యాభై మందో నలభై మందో మీ దగ్గరికి వస్తే వాళ్ళందరూ గ్యాదర్ గ్యాదర్ చేసి దాన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి ఒక దారి తీసుకోవడం రావడం జరిగింది.
జరిగింది.
ఇప్పుడు కొత్తగా మళ్ళీ అలాంటిది ఏమైనా జరిగిందా
ఒకటి రీసెంట్గానే ఒక స్కామ్ జరిగిందండి.
రీసెంట్గా?
రీసెంట్గా
ఎలాంటి స్కామ్ అండి అది?
ఒక పర్సను చదువుకున్నాడే, చదువుకున్న అబ్బాయి, నాకు తెలిసిన అబ్బాయే, అంటే ముఖ పరిచయం ఉంది నాకు.
ఓకే.
trading అనే ఉచ్చులో బిగుసుకున్నాడు అతను.
ఓకే.
స్టాక్ trading, ఈ బ్యాంక్ నిఫ్టీలు, స్టాక్స్, stock market వాటిలో దిగాడు. ఇప్పుడు వాళ్ళు ఆ దిగడంతో మనోడు ఏం చేశాడు, స్టార్టింగ్ బాగానే ట్రేడ్ చేసుకున్నాడు, ఏదో నేర్చుకున్నాడు, ఒక లక్ష రెండు లక్షలు పెట్టి ఏదో చేసుకున్నాడు. ఆయనకి సిరి తిరిగి ప్రాఫిట్స్ వచ్చాయి బాగానే, చాలామందికి లాస్ట్లు వెళ్తాయి, కానీ అతను ప్రాఫిట్స్ రావడం వల్ల చాలా వరకు సంపాదించుకున్నాడు. ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఇల్లు కట్టుకునేటప్పుడు అతనికి ఎవరైతే ఇంటికి ఇల్లు కడతాడో ఫస్ట్ ట్రాప్ అతను పడ్డాడు. మీరు ఏం చేస్తూ ఉంటారండి అని అడిగాడు అనమాట. అంటే ఒక చిన్న స్టేజ్ నుంచి ఇంత పెద్ద ఇల్లు కడుతున్నాడు అంటే ఓ వెల్ వెల్ విషర్గా అడిగాడు, మీరు ఏం చేస్తుంటారు ఏంటి అని అడిగితే, సో నేను ఇలా trading చేస్తూ ఉంటానండి, నాకు ఇది అంటే ఓకే మీరు ఇన్వెస్ట్ చేయండి అని అన్నాడు ఆయన, మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అతను నెలకి అంటే లక్ష పెడితే ఇంత ఇంట్రెస్ట్ ఇస్తాను, వాళ్ళ మధ్యలో ఏదో అగ్రిమెంట్ ఉంది, అలా దిగారు. సో దిగడం వల్ల కొంచెం మౌత్ పబ్లిసిటీ అయ్యి అటు ఇటు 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 ఊరు మీద నుంచి చాలామంది వచ్చి అతనికి ఇన్వెస్ట్మెంట్ ఇచ్చారు. కొంతమంది క్వార్టర్లీ పేమెంట్స్, కొంతమంది మంత్లీ పేమెంట్స్, అది ఇది ఇది. సో అల్టిమేట్గా ఏంటంటే ఇంట్రెస్టే, ఇంట్రెస్ట్ ఇస్తా అని చెప్పి స్టార్ట్ చేశాడు. ఇతని బిజినెస్ ఏంటంటే, ఇతని బ్యాక్ మోటివ్ ఏంటంటే trading చేసి బిజినెస్ చేసి ఇద్దాం. దానివల్ల ఇతనికి బల్క్ అమౌంట్ వచ్చింది. ఒక సంస్థ చేయాల్సిన పని ఇతను ఒక్కడే చేద్దాం అనుకున్నాడు.
ఓకే.
అంటే ఒక ఆర్గనైజేషన్ ఒక ముప్పై నలభై మంది కూర్చుని ఒక బ్యాంక్ ఆపరేషన్ ఎలా అయితే చేయాలో ఆ ఒక్క అంత అంతటి ఆపరేషన్ ఇది ఒక్కటే చేద్దాం అనుకున్నాడు. ఇది మోసపూరితంగా స్టార్ట్ చేయకపోయినా మోసపోయాడు ఇతను ఫస్ట్. అంటే లాస్ వల్ల trading లో భయంకరమైన లాస్ వచ్చింది.
ఓకే.
సో ఇవ్వాల్సిన వాళ్ళందరికీ ప్రస్తుతానికి ఇవ్వకుండా పరారీలో ఉన్నాడు సున్నం మెడిసిన్.
సున్నం పెట్టేశాడా? సున్నం పెట్టేశాడా?
సో ఓవరాల్గా నా దగ్గరికి వచ్చిన కంప్లైంట్, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నాలుగు కోట్ల దాకా ఉంది. వీళ్ళందరూ ఏంటంటే మాకు న్యాయం చేయాలి అని ఒక చిన్న రిక్వెస్ట్, దానికి కూడా మీ సాయం కావాలి నాకు.
నా తరపున హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎప్పుడు సపోర్టే ఉంటుంది. దానికి దానికి ఏం కావాలో నేను చేస్తాను.
ఇప్పుడు ఈ స్కామర్లు అందరూ వీళ్ళందరూ ఏంటంటే స్కామర్ అనలేము, ఏంటంటే ఇతని ఇంటెన్షన్ ఏంటో మనకు తెలియదు. కాంటాక్ట్లో ఉన్నారని కొంతమంది అంటారు, నేను మళ్ళీ తెచ్చిస్తాను కొంతమంది అంటారు, మాట్లాడతాడు అని చెప్తాడు. పనులు జరుగుతూనే ఉంటాయి, ఇంట్లో ఉన్నారు, ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఇతను మాత్రం ఇంట్లో లేడు. ఇప్పుడు ఏంటంటే మాట్లాడి కూర్చోబెట్టి చేద్దామంటే పర్సన్ ముందర ఉండాలి. ఒక పర్సన్ ముందర ఉన్న నాలుగు కోట్లు ఎలా తెచ్చిస్తాడో తెలియదు.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే ఒక అవేర్నెస్ జనాలు క్రియేట్ అవ్వాలి. మనం ఏంటి, మన పొజిషన్ ఏంటి. ఇప్పుడు కష్టపడి ఇటుక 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 కట్టుకున్నాడు ఒకేసారి వచ్చి తంతే ఈ బిల్డింగ్ కూలిపోతుంది.
కట్టుకున్న సంస్థానం, ఆ కలలు ఏవైతే ఉన్నాయో కూలిపోతాయి. వెనక్కి వెళ్ళి మళ్ళీ మొదలెడదామంటే ఏజ్, రెస్పాన్సిబిలిటీస్, కమిట్మెంట్స్ ఇవన్నీ అడ్డొచ్చేస్తాయి.
ఉమ్.
దీనివల్ల ఫ్యామిలీ చాలా డిస్టర్బెన్స్ అయిపోయి సూసైడ్లు, ఇంట్లో గొడవలు, డైవర్సు, డివైడ్ అయిపోవడం, పీస్ లేకపోవడం, ఇవన్నీ ఇవే ఇష్యూస్.